SSMB 29 event కోసం రామోజీ ఫిలిం సిటీ అయితే రెడీ అయిపోయింది.
Taste Daily. Taste the Daily.
ఏకంగా 130 అడుగుల భారీ డిజిటల్ తెరపై గ్లోబ్ ట్రాటర్ స్పెషల్ వీడియోను రాజమౌళి ప్లే చేయించి ఫ్యాన్స్ను సర్ప్రైజ్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ ఈవెంట్ అంతా జియో హాట్స్టార్ ఓటీటీలో లైవ్ వస్తుంది. ఈవెంట్కి హోస్ట్లుగా famous YouTuber, social media influencer అయిన ఆశిష్ చంచలానీని, మరోవైపు తెలుగు సినీ ఆస్థాన యాంకర్ అయిన సుమను సెలెక్ట్ చేశారు. అయితే ఈ ఈవెంట్కు ఎవరు పడితే వాళ్ళు రావడానికి వీల్లేదు. రీసెంట్గా జరిగిన సినీ ప్రమోషన్ ఈవెంట్స్లోని ఘటనలను, దాని తాలూకు చేదు జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకున్న రాజమౌళి అండ్ టీమ్ SSMB 29 announcement కోసం చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఆర్ఎఫ్సి మెయిన్ గేట్ను మూసేసి ఆల్టర్నేట్ రూట్స్లో ఈవెంట్కు సెలెక్టెడ్ ఆడియన్స్ వచ్చేలా ప్లాన్ చేసింది. ఇందుకోసం ఇదిగో పాస్పోర్ట్స్ అని వీటిని జారీ చేసింది చిత్ర బృందం. జనరల్గా ఏ సినిమా ఈవెంట్ అయినా పాస్ ఉండడం సహజం. కానీ రాజమౌళి క్రియేటివ్గా పాస్పోర్ట్లను తయారు చేయించారు. అందులో చిత్ర బృందంతో పాటు ఈవెంట్కి ఎలా రావాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లాంటి కంప్లీట్ గైడ్లైన్సెస్ ఇచ్చారు. ఇప్పుడు ఈ పాస్పోర్ట్లు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబు మెడలోని శివమాలను పాస్పోర్ట్స్పై వేయడంతో పాటు అసలు రాజమౌళి ఈవెంట్లో ఏం సర్ప్రైజ్ ఇవ్వనున్నారనే క్యూరియాసిటీని క్రియేట్ చేసేలా ఈ స్టఫ్ అయితే మాత్రం హైప్ని క్రియేట్ చేస్తోంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే పాసులు రావడం జరిగింది. అందరికి ఇవ్వడం జరుగుతుంది, అందరికి దొరుకుతాయి. అందరం కలిసి ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాము. చాలా బాగుంది పాసు. సూచనలు కూడా ఇవ్వబడ్డాయి ఇందులోనే. రూట్ మ్యాప్ కూడా ఉంది, స్కాన్ చేసుకుంటే మీరు ఇబ్బంది పడకుండా రావచ్చు. స్కానర్ కూడా ఉంది. ఒకరొకరికి ఈ pass, fans pass, yellow zone అందరికి ఇవే ఇవ్వడం జరుగుతుంది.
Taste Daily. Taste the Daily.